మాయాసరోవరం 9వ భాగం. జయశీలుడు సిద్ధసాధకుడు నిర్భయంగా నిలబడటమే కాక తనను ఎదిరించేందుకు సిద్ధపడటం చూసి మొసలి ఆకారం వాడు గతుక్కుమన్నాడు. తన వాహనాన్ని, తన మొసలి రూపాన్ని, చేతిలో గల వాడి శూలాన్ని చూసి వాళ్ళిద్దరూ టారుకొని వెనుతిరిగి పారిపోతారని వాడు భావించాడు. కానీ అలా జరగలేదు. మొసలి ఆకారం వాడు శూలం ఎత్తి పట్టుకుని పెద్ద గొంతుతో, మీరెవరు? ఈ భయంకరారణ్యంలో మీకేం పని అంటూ జయశీలుణ్ణి సిద్ధసాధకుణ్ణి గద్దించి అడిగాడు. జయశీలుడు కత్తిని ఒర నుంచి బయటికి లాగి, మొసలి చర్మం కప్పుకున్న నిన్ను చూస్తే నాకు నవ్వొస్తున్నది. నేనడగవలసిన ప్రశ్నలు నువ్వడుగుతున్నావు. సరే, నువ్వెవరు? ఈ అరణ్యంలోకి ఏం పని మీద వచ్చావు? నువ్వెక్కి ఉన్న ఏనుగు కూడా ఏదో వింత చర్మం తొడుగు వేసినట్టున్నావే. ఈ కపట నాటకమంతా ఎందుకు ఆడుతున్నావు అని అడిగాడు. ఛీ, అల్పమానవుడి నుంచి ఇంత ధిక్కారమా? నేను సహించను అంటూ మొసలి ఆకారం వాడు జలగ్రహాన్ని అదిలించబోయేంతలో అంతవరకు అతడి తోక పట్టుకుని వణికిపోతున్న వీరనారాయుడు మొండి ధైర్యం తెచ్చుకుని మొసలి ఆకారం వాడి శూలంనున్న చేతిని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని, మొసలి దొర, కాస్త నిదానించు. నువ్వెంత వీరుడివైనా డొక్కలో ఇంకా గుచ్చుకొని ఉన్న కత్తిని మరచిపోకు. ఆ ఇద్దరితో సమాధానపడటం మంచిది. చరకాచారి గారు వైద్యానికి పనికి వస్తుందని కొండ చిలువను పట్టబోయి చిక్కులో పడినట్టున్నది అన్నాడు. వీరనారాయుడు ఇలా అన్న తర్వాత గాని మొసలి ఆకారం వాడు పరీక్షగా చరకాచారికేసి చూడలేదు. ఇప్పుడు చరకాచారి లేచి నిలబడేందుకు ప్రయత్నిస్తూ మూలుగుతున్నాడు. అతడి పక్కనే నేల మీద తల తెగి పడి ఉన్న కొండ చిలువ గిలగిలా కొట్టుకుంటున్నది. ఇది చూసి మొసలి ఆకారం వాడు ఒక త్రుటికాలం నిశ్చేష్టుడై, చరకాచారి, నాకు వైద్యం చేసేందుకు కొండ చిలువను పట్టుకోబోయి చిక్కులో పడ్డావా? నీకు కావాలంటే ఏనుగులనే మింగగలిగినంత పెద్ద కొండ చిలువలను నా శూలానికి గుచ్చి తెచ్చి ఇచ్చి ఉండేవాడినే అన్నాడు. చరకాచారి మొసలి ప్రభు అంటూ ఏమో చెప్పబోయి గొంతు పెగలక గట్టిగా ఓమారు దగ్గి ఆయాసపడుతూ చెట్టుబోదెను ఆనుకొని ఆ చెయ్యెత్తి అతడికి జయశీలుణ్ణి సిద్ధసాధకుణ్ణి చూపించాడు. మొసలి ఆకారం వాడు వాళ్ళిద్దరికేసి కళ్ళెర్ర చేసి చూస్తూ, మీరింకా ఇక్కడే ఉన్నారా? బతకాలని ఉంటే నా కంటికి శూలానికి ఆననంత దూరం పారిపోండి అన్నాడు. ఆ వెంటనే జయశీలుడు కత్తి ఎత్తేందుకు ముందుకు ఒక అడుగు వేశాడు. అది చూసి వీరనారాయుడు చిన్నగా ఒక కేక పెట్టి జయశీలుడితో, ఓ శూరకత్తి చిన్నబాబు, కాస్త ఆగు. ఈ మొసలిదొర మీద కత్తితో కలబడటం అంటే నిస్సహాయుడైన మనిషిని హత్య చేయడంతో సమానం. ఈయన డొక్కలో దిగి ఉన్న కత్తిని చూశావా? దాన్ని బయటికి లాగకపోతే నెత్తురు గడ్డగట్టి మరణించి తీరుతాడు అన్నాడు.
వీడు అంత సుఖంగా చావడం నాకిష్టం లేదు. వీడి డొక్కలో విరిగిన కత్తి మిగతా భాగం కనకాక్షరాజుగారి దగ్గర ఉన్నది అన్నాడు జయశీలుడు. జయశీలుడు మాట పూర్తి చేసే లోపలే మొసలి ఆకారం వాడు పెద్దగా హుంకరించి శూలం పైకెత్తి, ఒరే, అలా అయితే నేనెవరైంది నీకు తెలుసన్నమాట అన్నాడు. తెలుసు. అరణ్యంలో రాజకుమారుణ్ణి కుమార్తెను అపహరించకపోయిన వాడివి నువ్వు. నీ డొక్కలో విరిగి ఉన్న కత్తి రాజకుమారుడు కాంచనవర్మది అన్నాడు జయశీలుడు. ఇంత తెలిసిన వాడివి నువ్వు బతకటం క్షేమం కాదు అంటూ మొసలి ఆకారం వాడు తన వాహనాన్ని అదిలించి జయశీలుడికేసి దూకించబోయేంతలో పక్కనే ఉన్న వీరనారాయుడు శూలాన్ని రెండు చేతులతో ఒడిసి పట్టుకుని, మొసలిదొర, అంత ఒళ్ళు మరిచిన కోపం మీకు రక్తపోటు తెస్తుంది, ప్రమాదం అని కేకపెడుతూ జలగ్రహం మీద నుంచి పట్టు తప్పి శూలంతో పాటు దబీమంటూ కింద పడిపోయాడు. జయశీలుడు అదే క్షణంలో మెరుపులా ఎగిరి జలగ్రహం మీదికి పోయి వెనుక నుంచి మొసలి ఆకారం వాడి మెడ పట్టుకున్నాడు. ఈ లోపల సిద్ధసాధకుడు కింద పడిన శూలాన్ని చేతిలేకి తీసుకుని జై మహాకాళ అంటూ కేక పెట్టాడు. మొసలి ఆకారం వాడు ఈ విధంగా కన్ను మూసి తెరిచేంతలో తన శూలాన్ని పోగొట్టుకోవడమే కాక నిరాయుధుడుగా తన శత్రువుకు దొరికిపోయాడు. జయశీలుడు కత్తిని అతని మెడకు ఆనించి, ఒరే, నీ పేరేమిటి? నువ్వు లొంగిపోతావా లేక మెడ నరకమంటావా అని అడిగాడు. మొసలి ఆకారం వాడు ఒక నిమిషకాలం నిర్వీర్యుడైపోయి అంతలోనే తేరుకొని, ఒరే మనిషి, నీ సాహసానికి మెచ్చాను అన్నాడు. ఆ జవాబుకు సిద్ధసాధకుడు పెద్దగా నవ్వి, జయశీలుడి సాహసాన్ని నీ బోటి పగటి వేషం వెదవ మెచ్చటమేమిటి? సాక్షాత్తు ఆ మహాకాలుడే మెచ్చి అతడి కత్తిని దీవించాడు అన్నాడు. ఎవరన్నావు? మహాకాళుడా? అదెట్లా అన్నాడు ముసలి ఆకారం వాడు. జయశీలుడు అతడి మెడ పట్టుకుని గట్టిగా ఊపి, ఒరే మొసలి తొడుగు, అదంతా చాలా పెద్ద కథ. నేనడిగిన దానికి జవాబు చెప్పలేదు. నీ పేరేమిటి? లొంగిపోయి మర్యాదగా నా వెంట హిరణ్యపురం రాజుగారి దగ్గరికి వచ్చి ఆయన పిల్లల్ని ఎక్కడ దాచుతావో చెబుతావా అన్నాడు. నా పేరు మకరకేతు. రాజుగారి పిల్లలు ఎక్కడ ఉన్నది చెప్పేందుకు రాజుగారి దగ్గరకు పోవడం ఎందుకు? ఆ సంగతి నీకే చెబుతాను అన్నాడు ముసలి ఆకారం వాడు. వాడు అంత తేలిగ్గా తానపహరించిన యువరాజు యువరాణులను గురించి చెబుతాననటం జయశీలుడికి నమ్మదగినదిగా కనిపించలేదు. ఇందులో ఏదో మోసం ఉన్నదని అతడు అనుకున్నాడు. ఏమైనా ఈ దుర్మార్గుణ్ణి రాజుగారి సమక్షానికి తీసుకుపోవటమే అన్ని విధాలా మంచిదనుకున్నాడు. రాజుగారు మంత్రి ఇతన్ని ప్రశ్నించి నిజం రాబట్టి తర్వాత ఏం చెయ్యాలో నిర్ణయిస్తారు. జయశీలుడు ఇలా ఆలోచించి మకరకేతుడితో, కేతు, నీ సంకరజాతి ఏనుగును వెనక్కి తిప్పి హిరణ్యపురం దారి పట్టించు. దారిలో పారిపోయేందుకేమైనా కుటిల ప్రయత్నం చేశావో ఒక్క వేటుకు నీ మెడ నరికివేస్తాను అన్నాడు.
మకరకేతు కిక్కురుమనకుండా జలగ్రహాన్ని అదిలించి వెనక్కు తిప్పాడు. సిద్ధసాధకుడు గబగబా ఏనుగు దగ్గరకు పోయి, జయశీల, నేను వస్తున్నాను, కాస్త చేయి సాయమిచ్చి ఏనుగు పైకి లాగు అన్నాడు. జయశీలుడు సిద్ధసాధకుణ్ణి ఏనుగు మీదికి గుంజాడు. ఏనుగు ఇక కదలబోయేంతలో వీరనారాయుడు చరకాచారి చప్పట్లు చరుస్తూ, అయ్యలారా ఆగండి, ఇక్కడికి మా గ్రామం దగ్గరలోనే ఉన్నా అక్కడికి చేరాలంటే ఈ కీకారణ్యం దాటాలి. దారిలో పులి, ఎలుగు, తోడేలు అన్నారు. మీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు. మీ ఇద్దరు ఈ దుర్మార్గుడికి వైద్యం చేసే ప్రయత్నంలో ఉండబట్టే వీడు మాకు దొరికాడు. ఏనుగు మెల్లగా నడుస్తుంది, వెనగ్గా మీరు రండి అన్నాడు జయశీలుడు. అందరూ హిరణ్యపురం దిక్కుకేసి బయలుదేరారు. 4-5 నిమిషాల నిశ్శబ్దం తర్వాత చరకాచారి గట్టిగా ఓమారు గొంతు సవరించుకుని, జయశీల ప్రభు, మాదొక మనవి అన్నాడు. జయశీలుడు కొంచెం ఆశ్చర్యపడి, ఏమిటా మనవి అని అడిగాడు. నేను ఈ వీరనారాయుడు పొద్దుటి నుంచి ఈ ముసలి తొడుగువాడికి వైద్యం చేసేందుకు నానా హైరానా పడ్డాం. మరొక మనిషి అయితే అంత పొడుగు కత్తి డొక్కులో దిగబడినందుకే క్షణాల మీద చచ్చేవాడు. కానీ వీడు ఆ విరిగిన కత్తిని ఏదో ఆభరణంలా ధరించినట్టు కనబడుతున్నాడు. పైగా వాడి నాడి పరీక్షించాను. వాడి శరీరంలో ప్రవహిస్తున్నది శీతల రక్తం. వీడేదో జలప్రాణి అన్నాడు చరకాచారి. అంటే వీడు నీటిలోనూ నీటి బయట కూడా బతకగలిగే ఏ కప్పలాంటి జీవో అంటావు. కనకాక్షరాజుగారితో వీడికి పని తీరిన తర్వాత వీడిని వీడి వాహనాన్ని మీకు బహుమతిగా ఇప్పిస్తాను. అప్పుడు వీడి మీద ఏవైనా వైద్య పరిశోధనలు చేతువుగాని చరకాచారి అన్నాడు జయశీలుడు. ఈ సంభాషణ విని మకరకేతు పళ్ళు పటపటా కొరికాడు. జయశీలుడు కత్తిని వాడి కంఠం మీద గట్టిగా ఆనించి పట్టుకుని, ఓయ్ మకరకేతు, జాగ్రత్త, ఏదైనా దుస్సాహసానికి పూనుకున్నావో మొండెం నుంచి తల తెగి కింద పడుతుంది అన్నాడు. ఆహా జయశీల, ఆ రోజు రాత్రి నీ కత్తివేటుకు శ్మశానంలో ఆ మహాభూతం ఆవహించిన కాటికాపరి తల తెగి కిందపడి ఎలా చిందులాడింది. ఆ దృశ్యం అమోఘం, అపూర్వం అన్నాడు సిద్ధసాధకుడు ఉత్సాహం ఆపుకోలేక చేతిలోని శూలాన్ని గిరగిరా తిప్పుతూ. ఏనుగుకు వెనకగా నడిచి వస్తున్న వీరనారాయుడు పక్కన ఉన్న చరకాచారికేసి కోపంగా చూస్తూ, ఆచారిగారు, మీరు చేయవలసిన మనవి మాట మరిచి ఆ మొసలి పీనుగు వెదవ శరీరతత్వాన్ని గురించి చాలా మాట్లాడారు అన్నాడు. అవునురే నారాయుడు అంటూ చరకాచారి నాలుక ఖర్చుకొని గొంతెత్తి జయశీలుడితో, జయశీల ప్రభు, నేను తమకు విన్నవించాలనుకున్న మనవి మాటే మర్చిపోయాను. పొద్దుటి నుంచి ఈ ముసలి ఆకారం వాడి కోసం నేను వీరనారాయుడు నానా ప్రయాస పడ్డాం. వాడికి శస్త్రం చేసి కస్తి బయటికి లాగలేదనుకోండి, అయినా మా శ్రమ గుర్తించి వైద్య సలహా రుసుమైనా ఇప్పించండి అన్నాడు. జయశీలుడు చిన్నగా నవ్వి ఏదో జవాబు ఇయ్యబోయేంతలో పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టు కొమ్మల్లో నుంచి రివ్వుమంటూ ఒక బాణం వచ్చి మకరకేతు భుజంలో దిగింది.
బాణం దెబ్బ తింటూనే మకరకేతు బాధతో పెద్దగా ఒక కేక పెట్టి, జయశీల, ఇది దురన్యాయం. నీకు లొంగి నీ ఆజ్ఞల్ని శిరసావహిస్తున్న నన్ను శూలంతో పొడుస్తావా అన్నాడు. హఠాత్తుగా ఇలా బాణం వచ్చి మకరకేతుకు తగలగానే జయశీలుడు సిద్ధసాధకుడు కూడా ఉలిక్కిపడ్డారు. జయశీలుడు తల ఎత్తి చెట్టు కొమ్మల్లో చూసేంతలో అక్కడి నుంచి వికవికమనే నవ్వుతో, ఒరే మొసలి చుచ్చు, నేను కొట్టిన అడవి కోడిని దొంగలించుకుపోతావా? నువ్వు భూతానివి కాదు, మనిషివే. ఆ సంగతి తెలిసిపోయింది. ఇదిగో ఈ బాణం నీ గుండెల్లో దిగబోతున్నది అన్న మాటలు వినిపించినాయి. జయశీలుడు సిద్ధసాధకుడు కూడా ఆ గొంతు గుర్తించారు. ఆ మాట్లాడుతున్నవాడు బోయ భీమన్న. వెంటనే సిద్ధసాధకుడు తన మంత్రదండాన్ని పైకెత్తి, ఒరే బోయ భీమన్న, ఇంకో బాణం వదిలావో నిన్ను మహాకాలుడికి ఆహారంగా వేస్తాను, చెట్టు దిగిరా అంటూ కేకపెట్టాడు. ఎవరది? రాజుగారి దెయ్యాలపోతా అంటూ బోయ భీమన్న కీచుమన్నాడు. నేను దయ్యాలపోతును కాదు, మాంత్రికుణ్ణి, సిద్ధసాధకుణ్ణి. నోరు మూసుకొని చెట్టు దిగి వస్తావా, లేక మంత్రం ప్రయోగించి అక్కడే కొమ్మల్లో నిలువునా మంటల్లో కాల్చేయమంటావా అన్నాడు సిద్ధసాధకుడు. నన్ను బాణంతో కొట్టినవాడు ఆ బోయ విధవా? ఎంత గొప్ప మాయా సరోశ్వరేశ్వర బంటును ఎంత దుర్దశ పట్టింది! వాణ్ణి చెట్టుతో పాటు జలగ్రహం చేత నేల పడగొట్టించి సున్నంలోకి ఎముక లేకుండా తొక్కిస్తాను అంటూ మకరకేతు జలగ్రహాన్ని గట్టిగా హెచ్చరించాడు. జయశీలుడు వారించే లోపలే జలగ్రహం ఒకసారి ఘీంకరించి దూకుతూ పోయి బోయ భీమన్న ఎక్కి ఉన్న చెట్టును తలతో ఒకసారి ఢీకొట్టి తొండంతో పట్టుకుని కూకటి వేళ్లతో పాటు పెకలించింది. చెట్టు కొమ్మల్లో ఉన్న బోయ భీమన్న కిందా మీద అవుతూ ఆర్తనాదాలు చేయసాగాడు.